ఎంఐఎం ఎమ్మెల్యే అయినటువంటి అక్బరుద్దీన్ ఓవైసీ తనకు నోటికొచ్చినట్లు మాట్లాడడం తన దారుణం. నువ్వు ఎలక్షన్లలో ఓట్లు పడాలని చెప్పి పడేసుకోవాలని చెప్పేసి నువ్వు టీఆర్ఎస్తో కలిసి మీరందరూ కూడా అమలుకొని తిరుగుతూ మరి నిన్న నువ్వు చేసినటువంటి వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. లేని పక్షంలో ఉంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎక్కడ కూడా తిరగనియరు. ఇప్పటికే నువ్వు వాట్సాప్లలో ఫేస్బుక్లలో చూస్తున్నావు. ఏ మాత్రం నీకు ఇజ్జతున్నా సిగ్గున్నా నువ్వు వెంటనే క్షమాపణ చెప్పి ఎన్టీఆర్ ఘాట్కి వచ్చి నువ్వు అక్కడ ముక్కు రాకి నాకు తప్పైందని చెప్పేసి నువ్వు చెప్పాలని చెప్పేసి నేను తెలుగుదేశం పార్టీ తరఫున డిమాండ్ చేస్తూ, నువ్వు ఎన్టీఆర్ ఘాటు కాదు, నువ్వు తెలుగుదేశం పార్టీ కండువాకున్నటువంటి ఒక దారాన్ని కూడా నువ్వు వీకలేవని చెప్పేసి తెలుగుదేశం పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వం ఏమాత్రం నీకు ఇదున్నా నీతో కలిసి ఉండడని చెప్పేసి నీకు వాడిని కాపాడాలని చూస్తే అది కరెక్ట్ కాదు. నువ్వు వెంటనే ఆ వ్యాఖ్యల్ని సుమోటోగా తీసుకొని అక్బరుద్దీన్ ఓవైసీని అరెస్ట్ చేసి తెలుగుదేశం పార్టీకి క్షమాపణ చెప్పించే ప్రయత్నం చేయాలని చెప్పేసి నేను టీఆర్ఎస్ ప్రభుత్వానికి కేసీఆర్ గారికి కూడా నేను డిమాండ్ చేస్తున్నాను. ఇవాళ అక్కడ తిట్టిపిస్తారు, ఇక్కడనేమో దాన్ని ఖండిస్తారు. మీ రాజకీయం అనేది ఇది మానుకోవాలని చెప్పేసి కూడా నేను తీవ్రంగా ఖండిస్తున్నాం. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఒక నిబద్ధత కలిగినటువంటి కార్యకర్తలు, ఎవరిని అనవసరంగా మాట్లాడరు, ఎవరిని కూడా దుర్భాషలాడరు. న్యాయంగా ధర్మంగా ఒక సముచితంగా పోయే కార్యకర్తల్ని నువ్వు గెలికి నువ్వు చేయడం మంచిది కాదని చెప్పేసి నేను అక్బరుద్దీన్ ఓవైసీకి నేను హెచ్చరిస్తున్నాం తెలుగుదేశం పార్టీ తరఫున. నువ్వే కాదు, నీ పాత బస్తీలో కూడా తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కూడా నీ అన్నను కూడా తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో ఉంచి ఆ రోజు శిక్షించినటువంటి నువ్వు మర్చిపోకు. ఇప్పటికైనా మేము కింద పడే లేము, మా కార్యకర్తలు సైనికులుగా ఉన్నారు, తిరగబడ్డారంటే మా తమాషా ఏందో నీకు చూపెడతారని చెప్పేసి నేను తీవ్రంగా అక్బరుద్దీన్ ఓవైసీని హెచ్చరిస్తున్నాం.